ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి విచ్చేసి శనేశ్వర స్వామిని పూజించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
మాకు 3 సంవత్సరాల నుంచి టెంపుల్కి వస్తున్నాము. మాకు చాలా బాగుంది. మా అక్కకి హెల్త్ పరంగా పిల్లలు లేకుండా చాలా బాధపడింది. అటువంటిది ఒక బాబు పుట్టాడు. బాబు పుట్టిన సందర్భంగా ఈ రోజు అన్నప్రసాద కార్యక్రమం చేసుకుంటున్నాము. మా అమ్మ వాళ్ళది కాగులపాడు, మా అక్కది వచ్చి మునుమూడి. ఆయన పేరు సుజిత్ రెడ్డి, మాది కలవేలుపాలెం.
ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా జరిగిందా? మంచి జరిగింది మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత.
ఇక్కడికి వచ్చాక మంచి జరిగింది.
అందుకని ఈ రోజు అన్నదానం చేస్తున్నారు మీరు. ఓకేనా? Thank you.
ఇక్కడ వాళ్ళు నేను చెప్పేది కాదు, వాళ్ళు ఎంత నమ్మకంతో వచ్చారంటే ఇక్కడ ఒక్కోసారి వాళ్ళు పట్టించుకున్నారు కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే వస్తున్నారని చెప్పని పట్టించుకునేది కూడా పట్టించుకునే లేదు కొన్ని టయాల్లో. కానీ వాళ్ళు స్వామిని నమ్ముకొని తిరిగి చేశారు కాబట్టి వాళ్ళకి ఒక సంతానం కలిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబం దినదినాభివృద్ధి అవుతా ఉంది. ఎందుకంటే అంత ధర్మంగా ఉంటుంది స్వామిని నమ్మి చేసుకుంటే. అందుకని ఏంటంటే మేము ప్రతి ఒక్కరికి ఏం చెప్తామంటే శ్రీ కర్మఫలదాత శ్రీ శనేశ్వర స్వామిని ప్రతి ఒక్కరు కూడా రోజు 10 నిమిషాలు ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ 10 నిమిషాలు ధ్యానించి ధర్మ మార్గంలో నడిచారంటే అన్ని విధాలుగా మంచిగా ఉంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎలాగుందంటే చిన్న మాట చెప్పతున్నాను, ఒక కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురు మనసు నలుగురు మాట కలవకుండా ఉంది. దానికి కారణం మనమేను, ఇంకొకరెవరు కాదు. ఎందుకంటే మన పెద్దవాళ్ళని కరెక్ట్గా చూసుకుంటే మన పిల్లలు కూడా మాటింటారు. వాళ్ళు చూసుకున్న పక్షంలో వాళ్ళు పితృ సంకల్పాలు పితృపిండాలు అలాంటివి చేసుకునే కొద్ది ఖచ్చితంగా మన పిల్లలు మార్గం మంచి మార్గంలో నడిచేదానికి అవకాశం ఉంటుంది. అందుకని ఏంటంటే వాళ్ళతో మనం ప్రతిరోజు మాట్లాడి వాళ్ళతో రోజు 10 నిమిషాలు కేటాయించిన దాని వల్ల ఏంటంటే వాళ్ళ మనసు మీ మనసు కలిసి ఖచ్చితంగా మీరు చెప్పిన మాట వినేదానికి అవకాశం ఉంటుంది. అలా లేదు ఇప్పుడు వాళ్ళు ఎవరి దగ్గర ఉంటున్నారు, మీరు ఎవరి దగ్గర ఉంటున్నారు, మాట్లాడే అంత సమయం కూడా ఉండటం లేదు. అందుకని మేము ప్రతి ఒక్కరికి ఏం చెప్తామంటే మీరు కుటుంబం ఈ గుడికి మేము చెప్పేది కూడా ప్రతి ఒక్కరికి ఏంటంటే మీ కుటుంబ సమేతంగా రండి, అందరు కలిసే చేసుకోమంటాము. ప్రతి ఒక్కటి కలిసి చేసుకునే కొద్దీ అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. ఓం సం శనేశ్వరాయ నమః. 17వ తేదీ మంగళవారం రోజు ఇక్కడ అమావాస్య చేస్తాము. ఆ రోజు ప్రత్యంగిర హోమం ఉంటుంది. కూష్మాండ దిష్టి, కూష్మాండ దీపారాధన ఉంటుంది. కూష్మాండ దీపారాధన అంటే ఎక్కడ చేయరయ్యి, ఎందుకంటే శనేశ్వర స్వామి గుడిలో కానీ కాలభైరవ స్వామి గుడిలో కానీ కాళీమాత గుడిలో కానీ చేసేదానికి అవకాశం ఉంటుంది.
ఎందుకంటే గుమ్మడికాయ బలిదీపం అంటారు దాన్ని. మనం పోయేటప్పుడు ఇదివరకు పాత రోజుల్లో బస్సుల్లోనో లేదంటే ఇంకో విధంగా పోతుండేది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి సొంత వెహికల్ వచ్చింది. బండం దొరికినా ఏది దొరికినా పోవటమే. ఆ కర్మ అంటుకుంటే మనకి ఆ కర్మ తీరాలంటే బలిదీపం చేసుకోవాలి. బలిదీపం అంటే గుమ్మడికాయలు దీపం చేసుకుంటే ఖచ్చితంగా దానికి మంచి మార్గం ఉంటుంది. తదుపరి కూష్మాండ దిష్టి మనం ప్రతి ఒక్కటి అన్ని విధాలుగా దిష్టి దోషాలు ఇవన్నీ ఉంటాయి. వాటికి సంబంధించింది ఏంటంటే గుమ్మడికాయతో దిష్టి చూపించుకోవడం అనేది జరిగింది. ఇక్కడ కాదు ఎక్కడైనా చూపించుకోవచ్చు. అమావాస్య రోజు మీరు ఇల్లు కాడైనా మీ పెద్దోళ్ళు ఉంటే ఒకసారి చూపించుకునే దానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అందరూ బాగుంటేనే కానీ ఏ సమస్య లేకుండా అందరూ సంతోషంగా ఉండగలుగుతారు. అందుకని ఏంటంటే మేము ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే ఏ సమస్య లేకుండా ఉండాలంటే మీరు చేసుకునే ఒక విధానం కరెక్ట్గా ఉండిందంటే అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది అనే సంకల్పంతో మేము ప్రతి ఒక్కరిని చెప్తున్నాం. ఈ క్షేత్రంలో అన్నప్రసాదాలు ఎవరైనా పెట్టాలనుకుంటే సర్వదోషాలు పోతాయి. ఎందుకంటే శనేశ్వర ధర్మపాలకుడు. మీరు ఇక్కడ 10 రూపాయలు ఖర్చు పెట్టినా దానికి 40 రూపాయలుగా ఇచ్చే ఉదాహరణ చెప్తున్నాను. మీరు 100 రూపాయలు ఖర్చు పెట్టినా దానికి 500 ఇచ్చేంత కృపా కటాక్షలు శనేశ్వర స్వామి చేస్తాడు. ఎందుకంటే ధర్మపాలకుడు ఆయన ఖర్చు పెట్టింది ఆయన ఉంచుకోడు, ఆయన అంతకు 4 గంటల ఫలితం కూడా ఇస్తాడు. ఈ క్షేత్రంలో అన్నప్రసాదాలు పెట్టాలని ఎవరన్నా అనుకుంటే గుడి సేవకులు సంప్రదించండి, చెప్తాము ఎలాగేంటి అనేది. దాని ప్రకారం అన్నప్రసాదాలు పెట్టేదానికి అవకాశం ఉంటుంది. తదుపరి ఈ గుడికి వచ్చేటప్పుడు పూలు పళ్ళు అలాంటివి కూడా తెచ్చుకోండి. పసుపు కుంకాలు కానీ అలాంటివి తెచ్చుకోండి. గుళ్ళు అయితే మేము వాడుకుంటా ఉంటాము. మీరు ఏమన్నా తెచ్చేయాలనుకున్న వాళ్ళు ఒక వస్తువు తెచ్చినా సరే మడిగుడ్డ తెచ్చిచ్చారంటే మేము వాడుకుంటాము. 10 రూపాయలు 20 రూపాయలు ప్యాకెట్లు కాకుండా 50 రూపాయల ప్యాకెట్. ప్రసాదాలు, కూష్మాండ దిష్టి, కూష్మాండ దీపారాధన. ఇంకోటి ఏంటంటే ఇక్కడ విశేషంగా ప్రత్యేక హోమం ఇలాంటి కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఎందువల్లంటే ఇక్కడ విధి విధాలు శివుడు, బ్రహ్మ, విష్ణు వీళ్ళంటే మనకు తెలుసు, రాముడు తెలుసు, అమ్మవారు తెలుసు. వాళ్ళంటే మనకి ఒక విధానం, ఒక వారం రోజు కానీ లేదంటే ఒక తిథి రోజు కానీ చేసేదానికి ఉంటది. కర్మఫలదాత కర్మ మన కర్మని తీసుకుంటాడు. మన కష్టాన్ని తీసుకుని సుఖాన్ని తీసుకుని సుఖాన్ని ఇచ్చేది ఎవరంటే శనేశ్వర స్వామి. సుఖాన్ని ఇస్తాడు. ఈయన తెలియదు, అందరూ ఏంటంటే కష్టపెడతారు. ఈయన ఏం నాడు శని వచ్చినా, అర్ధాష్టం శని వచ్చినా, అష్టం శని వచ్చినా మనల్ని ఇంకా ఇబ్బంది పెడతాడు, బాధ పెడతాడని మనం అనుకుంటాం. ఆ బాధని తీసేసుకుంటాడు ఆయన. బాధను తీసుకుని సుఖాన్ని ఇస్తాడు. అంటే ఎవరు మంచి, ఎవరు చెడ, ఎవరు ఎలా ఉంటది ఏందనేది క్లియర్ గా నేర్పిస్తాడు మనకి. అంటే మనం చిన్న ఇప్పుడు ఎలా ఉంటామో అలాగే నేర్పిస్తాడు, ఎవరికి ఏం తెలుసు ఏందనేది. అది ఆయన పాప దృష్టి పెట్టినప్పుడు. శుభదృష్టి పెట్టాడు అనుకో, తెలియకుండా మీకు డబ్బులు సంపాదించుకోవడం కానీ, ఎన్ని బాధల్లో ఉన్నా కూడా అన్ని బాధలు మర్చిపోవడం కానీ అలాంటి ఇస్తాడు. అందుకని ఏంటంటే ఈయన గుడి శనేశ్వర స్వామి గుడి ఏంటంటే ప్రతి ఒక్కరికి ఏం చెప్తామంటే ప్రతిరోజు కూడా ఒక 10 నిమిషాలు శనేశ్వర స్వామి తలుచుకున్నారంటే అన్ని. అందుకని మేము ప్రతి ఒక్కరికి చెప్తాం, ప్రతిరోజు కూడా దయావంతుడైన ధర్మపాలకుడు. మనం తప్పు చేస్తే దండించేది ఎవరంటే శనేశ్వర స్వామి. ఏ జన్మలో చేసినా సరే దాన్ని దండించేది ఎవరంటే శనేశ్వర స్వామి. మూడు జన్మల కర్మ అంతా తీసుకుంటాడు మనకి. జీవన జన్మ, పూర్వ జన్మ, కాల జన్మ. వచ్చే జన్మ తీసుకుంటాడు, ఇప్పుడు జరిగే జన్మ తీసుకుంటాడు, పోయిన జన్మ. ఈ మూడు జన్మల కర్మ అంతా తీసుకొని సుఖాన్ని ఇస్తాడు ఆయన. అందుకని ఏంటంటే శనేశ్వర స్వామి ఖచ్చితంగా చేసుకోవాలి. చేసుకుంటే మనకి శుభ సంకల్పం జరుగుద్ది. ఏలినాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని రూపంలో మనకి ఆయన కృపా కటాక్షాలు ఉంటాయి. అందుకనే ఆయన్ని శరణు కోరాలి. మనం తెలిసి తెలియని తప్పులు చేస్తుంటే క్షమించి రేపు మంచి మార్గంలో పెట్టమని చెప్పి అడగాలి. అలా జరిగితే అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. పోయేటప్పుడు ఎవరు కాళ్ళు కడుక్కోకూడదు. ఎందుకంటే ఈయన కూడా ఒక దేవుడేను, సూర్యదేవుడు పుత్రుడైనా. ఈయన తల్లిగా ఛాయాదేవి, సంధ్యాదేవి నేడొచ్చి ఈయన తల్లిగారు. అందుకని ఏంటంటే ఈయన దేవుడు దైవ సంకల్పం ఉంటుంది. నవగ్రహాల్లో కూడా ఈయనకు ఒక స్థానం ఇస్తారు. మనలే కాదు, దేవతలు కానీ ఎవరైనా సరే ప్రాణం ఉన్న ప్రతి ఒక్క జీవిని శనేశ్వర స్వామి కృపా కటాక్షాలు ఆయన మీద పెడతారు. పెడితే దాని ఫలితం ఏ గుడికి వెళ్ళినా కూడా ఏంటంటే మీరు మీ శక్తి కొద్దే మీరు భగవంతుడికి వాడే వస్తువులు ఎత్తుకోకుండా ఆ గుళ్ళో ఏ అవసరం అవుతుందో అదే ఎత్తుకొని పోయి కానుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీ ఇళ్ళ కాడ ఉన్న గుళ్ళు కానీ, మీ గ్రామ దేవతల గుళ్ళు కానీ ప్రతి ఒక్కరు రోజు ఒక 10 నిమిషాలు అమ్మవారిని స్వామిని అనుకోండి. ఎందుకంటే ఆ గుడికి సేవ చేశారంటే మీ కుటుంబాలు వృద్ధి అవుతాయి. పాత రోజుల్లో అలా చేసేవాళ్ళు, ఏదన్నా కావాలంటే గుడికి తెప్పించేవాళ్ళు. అందువల్ల ఏంటంటే ఆ కుటుంబం అలాగే వృద్ధి అవుతా ఉంటుంది. భగవంతుడికి చేసిన కార్యక్రమంలో ప్రతి ఒక్కటి మనకు కలిసి వస్తుంది. ఈ క్షేత్రంలో అన్నప్రసాదాలు పెట్టాలనుకున్న వాళ్ళు గుడి సేవకులు సంప్రదించారంటే పెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఓం శం శనేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. హరి ఓం. ఇప్పుడు మీరు తినేటప్పుడు ముద్ద తీసి కాకులకి పెట్టండి. భూత భిక్ష అనేది ఉంటుంది. దాన్ని ఏంటంటే తీసి ఒక ముద్ద ఆడ పెడితే అది కాకులకి కానీ భూత పక్షులకి వేసి కానీ పెడతాము. తదుపరి తిన్న తర్వాత ప్లేట్లు అన్ని గ్లాసులన్నీ కాళ్ళు కడుక్కునే కాడ ఆడ గంపలు పెట్టుంటే ఆ గంపలు వేయండి. ఇంకోటి, మీకు ఎంతవరకు అవసరం అంతవరకే పెట్టించుకోండి. అన్నం వృధా చేయబాకండి. 10 మందికి సంబంధించింది. అన్నం వృధా చేసినా కూడా మనకు దోషం ఉంటుంది. అదే అగ్నిదేవుడు అన్నపూర్ణేశ్వరి కటాక్షం లేకపోయిందంటే సదరంగా అన్నం తినలేము మన టయానికి. ఇంకోటి ఏదో విధంగా బాగలేకుండా ఉంటుంది. అన్నపూర్ణేశ్వరి కటాక్షం, అగ్నిదేవుడు కటాక్షం లేదంటే. అందుకని మేము ప్రతి ఒక్కరికి ఏంటంటే మీరు అన్నం తినేటప్పుడు ఖచ్చితంగా అగ్నిదేవుడిని అన్నపూర్ణేశ్వరిని అనుకునే తినండి. ఓం శం శనేశ్వరాయ నమః. చెప్పులు వేసుకొని తినబాకండి. ఎందుకంటే అన్నపూర్ణేశ్వరి ఆడ కూర్చుంటాము, చెప్పులు వేసుకొని తినకూడదు. ఇక్కడ ప్రసాదం కింద పెడతాం మేము ప్రతి ఒక్కటి. దాన్ని ఏంటంటే మీరు చెప్పులు వేసుకొని తింటే ఇంకో విధంగా తినబాకండి. దైవపూర్వకంగా భక్తిగా తింటేనే అన్నం కూడా మీకు అనుకున్నది జరగద్దు. మీరు ఒంటికి ఆరోగ్యంగా ఉంటుంది. మనం అన్నం తినేటప్పుడు కూడా అన్నపూర్ణేశ్వరిని దైవికంగా తినాలి. అన్నం తినేది కూడా ఏంటంటే అటు తినకూడదు, మాట్లాడతారు, రకరకాలుగా ఉంటాయి. అందుకే మనకి ఈ కలియుగంలో రాను రాను ఆయుష్ ఎందుకు తగ్గుతుందంటే మన దైవానికి సంబంధించిన నిబంధన ప్రకారం మన పూర్వీకులు పెట్టారు. ఎలాగ అన్నం తినాలి, ఎలాగా ఉండాలి, ఏంటి అనేది ఒక కట్టు విధానం అన్ని ఏంటంటే భగవంతుడికి సంబంధించిన విధానం ప్రకారం మనకు స్వయంగా చేసుకున్నటువంటి పెట్టారు. ఇప్పుడు అలా ఏం లేదు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తింటాం, ఏ టైంలో అంటే ఆ టైంలో తింటాం, ఏ టైంలో అంటే ఆ టైంలో డబ్బులు ఖర్చు పెట్టినా కూడా మనకు ధనం నిలబడదు. కొన్ని వేల డబ్బులు ఖర్చు పెట్టేది కూడా తగ్గించాలి. మనం తీసే డబ్బులు కూడా ఏంటంటే ఏ టైం అంటే ఆ టైం తినాలి, తీయకూడదు, తీసే కొద్దీ ఖర్చు అవుతా ఉంటుంది. అందుకని ఇప్పుడు ప్రతి ఒక్క దానికి మనకి డబ్బులతో పని అయిపోయింది కాబట్టి ఆడంటే ఆడు తీసి ఖర్చు పెట్టేస్తున్నాం కాబట్టి మనకి ధనం కూడా నిలబడదు. దానికన్నిటికీ కరెక్ట్ గా మనం చేసుకోవాలంటే ఒక శనేశ్వర స్వామి గుడిలో చేసుకునే కొద్దీ కొంచెం ఒక విద్య పరంగా ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక మంచి పొజిషన్ లో ఉన్నారు. అంత విధానం ఉంటుంది ఇక్కడ. ఓం సం శనేశ్వర నమః.
అమ్మా పితృ జాతర పెట్టి తినండి అమ్మా. కొంచెం కొంచెం రసము లైట్ కొంచెం కొంచెం వేసానా, కొంచెం పితృ జాతర పెట్టి. అమ్మా ఏంది ఇచ్చేసేయ్. అన్నం పెట్టుకో. అట్రా అట్రమ్మా. మా పితృ జాతర పెట్టి తినండి అమ్మా. మర్చిపోయాను, పితృ జాతర పెట్టాలమ్మా. అట్లా ఏం అమ్మా, ఎవరు తిన్నాకనే పితృ జాతర పెట్టి తినండి. అమ్మా పితృ జాతర పెట్టండి ఎవరైనా తీసుకున్న వాళ్ళ. ఆ కుర్చీలో పెట్టింది.
Please subscribe my channel. Please subscribe my channel. Please subscribe.